హలో ఫ్రెండ్స్, బ్రహ్మ తన కుమారుడైన సనక మహర్షికి అరుణాచల మహత్యం గురించి ఏ విధంగా వివరిస్తున్నాడో మనం తెలుసుకుంటున్నాం కదా. పార్ట్ వన్లో బ్రహ్మ విష్ణువుల మధ్య అగ్నిస్తంభం ఎలా ఉద్భవించిందో తెలుసుకున్నాము. ఇప్పుడు పార్ట్ టూలో బ్రహ్మ సనక మహర్షికి తెలిపిన ఇంకొక వృత్తాంతం గురించి తెలుసుకుందాము. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. తండ్రి అయిన బ్రహ్మను సనక మహర్షి ఇలా వేడుకున్నాడు. ఓ జగద్గురు, నీ దయ వలన, శివానుగ్రహం వలన అద్భుతమైన ఈ అరుణాచలేశ్వరుని మహత్యమును నేడు నేను వినగలిగాను అని సనక మహర్షి బ్రహ్మతో అన్నాడు. పుత్రుడైన సనకుని మాటలకు సంతోషపడి బ్రహ్మ క్షణకాలం పరమశివుడిని ధ్యానించి పరమకృపతో ఇలా అన్నాడు. కుమార, పురాతనమైన ఈ కథను విను. అరుణాచలేశ్వరుని పొంది పార్వతీదేవి ఏ విధంగా దుఃఖము నుంచి ఉపశమనము పొందినదో తెలుపుతాను అని బ్రహ్మ సనక మహర్షితో అన్నాడు. ఒకానొకప్పుడు మహాదేవుడు పార్వతీ సమేతుడై దివ్యమైన రత్నములతో తయారైన సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. ఆ సింహాసనం ఎలా ఉంది అంటే రత్నమయమైన ఫలపుష్పములతో కూడి కల్పవృక్షం వలె విరాజిల్లుతుంది. మరియు పట్టు వస్త్రములు, మెత్తని పరుపులు, ముత్యాల తోరణములు, దివ్యమైన పువ్వుల వాసనలు, సుగంధమయమై వేలాడుతున్న తోరణములు, వాటిపై వాలిన తుమ్మెదల రొదలు, చెవులకు ఇంపైన దివ్యవాద్య నాదములు, వాటికి అనుగుణంగా నృత్యం చేస్తున్న కుమార వాహనమైన నెమలిలతోనూ, పార్వతీదేవి వాహనమైన సింహగర్జనకు భీతి చెందిన పెద్ద ఏనుగులతోనూ, అప్సరసల నాట్యము, విద్యాధరుల గానము, వాటన్నిటితో ఆ సభామండపము దివ్య తేజస్సుతో నిండి ఉంది. సంగీతము, కథలను చెప్పుకోవడం, శివగణముల విచిత్ర నృత్యములు, జూదక్రీడలతో పరమశివుడు పార్వతిని ఆనందింపజేస్తున్నాడు. కొంతసేపు ఈ విధముగా గడిపిన తరువాత భక్తులను వరములతో సంతోషపెట్టి సభను విడిచి పార్వతిని తీసుకుని సర్వఋతువులలోనూ పుష్పించే వృక్షములు గల తోటలలోనూ, రత్న ప్రాసాదములలోనూ, మనోహర రత్నములతో కూర్చిన దిగుడుబావుల వద్ద, కేళీ పర్వత శిఖరములపైన, బంగారు అరటి చెట్ల వనములలోనూ విహరిస్తూ పార్వతికి పరమేశ్వరుడు సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నాడు. సంతోషంతో పార్వతీదేవి శివుని వెనుకకు చేరి ఏవి నీ కన్నులు అని అడుగుతూ సరదాగా త్రినేత్రుని మూడు కన్నులను తన పద్మముల వంటి చేతులతో అలవోకగా మూసింది. ఇవి సూర్యచంద్ర అగ్ని రూపములని తెలుపుతూ శివుడు తన కళ్ళను వదలమని చెప్పాడు.
ఆమె తన చేతులను తీసివేసిన క్షణము లోపలే లోకములు అంధకార బంధురమై అల్లాడిపోయాయి. పరమశివుని నేత్రములను మూసినది అరనిమిషమైనా అది లోకములకు కోట్ల సంవత్సరములుగా పరిణమించింది. లీల కొరకు పార్వతీదేవి చేసిన ఈ ఆట వలన కలిగిన అంధకారము వలన జగత్తు నాశనమునకు కారణమైంది. ఎటువంటి వెలుగు లేకపోవడంతో వినాశనము సంభవించింది. దేవతలు క్రియాశూన్యులయ్యారు. వేదములు ప్రకాశించలేదు. జనులు పుట్టక పెరగక స్తంభించిపోయారు. కరుణామూర్తి అయిన శివుడు, దేవి, నీవు నా కన్నులు మూసిన అర్ధ నిమిషము లోకములకు అనేక కోటి సంవత్సరములయ్యాయి. సరైన విచారణ లేకుండా నీవు చేసిన ఈ తొందరపాటు పని వలన లోకములన్నీ దుఃఖించాయి. జగన్మాతవైన నీకు ఇది సరికాదు. నేను సరైన సమయంలో లోకములను సంహారం గావించెదను అని పలుకుతున్న జగన్నాథుడైన శివుని పలుకులను విని తన వలన జరిగిన ధర్మలోపమునకు చింతించి పార్వతీదేవి శివుడిని ఇలా అడుగుతుంది. ఇప్పుడు నేనేమి చేయాలి శివ అని ప్రశ్నించింది. కరుణామూర్తి అయిన పరమశివుడు, నా స్వరూపమే నీవు కదా, నీకు ప్రాయశ్చిత్తమెందుకు? అయినా ధర్మ పరిపాలనము చేయవలెను కదా. శృతి స్మృతి క్రియా కల్పములను తెలిసిన జ్ఞానులచే జగత్తంతా నీ రూపమే అని, నేను కూడా అదేనని చెప్పబడుతున్నాము. నాకు వేరే కాకపోయినా నీవు లోకోపకారము కొరకు ప్రాయశ్చిత్తము చేసుకోవలసి ఉంటుంది. ప్రాయశ్చిత్తము ఆరు విధములు. అందులో ఒకటి స్వామి చేత పరిత్యజింపబడుట. కానీ నిన్ను విడిచి నేను ఒక్క క్షణము కూడా ఉండలేను కదా. అందుచేత నీవు నాయందే నిలిచి తపస్సు చేయవలెను. భూమి మొత్తము ప్రాయశ్చిత్తము కొరకు నీవు చేయు తపస్సు వలన ఫలవంతమగును. నీ తపోదర్శనం వలన, నీ పాదస్పర్శ వలన, నీ సాన్నిధ్యము వలన అన్ని కష్టములు తీరి శాంతి లభించును. భూమికి గొప్పదనమును చేకూర్చే నిమిత్తము నీవు తపమును ఆచరింపుము. నీ తపస్సును చూసి మానవులు ధర్మమునందే శ్రద్ధ కలిగి ఉండుట నిశ్చయము. ధర్మ పరిపాలన వలన భూదేవి కృతార్థురాలగును. సనాతనమైన వేదములలో నీవే ఇలా పలికి ఉన్నావు. భూమండలంలో కాంచీపురమను మహాపుణ్యక్షేత్రము కలదు. అది సర్వసంపదలకు నిలయము, భూతల స్వర్గము. అక్కడ చేయబడిన ఏ కొంచెం సత్కార్యమైనా గొప్ప ఫలితాన్ని ఇవ్వబడును. దేవతలు ఋషులు ఎల్లప్పుడూ అక్కడ నివసించాలని కోరుకుంటారు. అక్కడ సమస్త పాపములను నివారించే కంపానది ప్రవహిస్తూ ఉంది. ఆ ప్రదేశంలో నివసించే వారి పాపములన్నీ ప్రక్షాళనమగును. పచ్చని ఆకులతో ఎల్లప్పుడూ చల్లని నీడనిస్తూ పుష్పములతో ఫలములతో ఆకులతో నిండి ఉన్న ఒక చూతవృక్షము అంటే మామిడి వృక్షము ఆ కంపానదీ తీరంలో విరాజిల్లుతున్నది. ఆ చూతవృక్షము కింద చేయబడు తపస్సు, జపము, దానములు అంతులేని ఫలితములను ఇచ్చును. ఇక్కడ విష్ణువు మొదలగు సర్వదేవతలు, డాకిని, యోగిని గణములు అనేక రూపములతో నివసిస్తున్నారు. నేను కూడా నిష్కలుడనై నీ మనసు అనే పద్మములో నివసించి ఉంటాను. అందుచేత దేవి, నీవు విరహబాధను పొందనవసరం లేదు. దేవదేవుడు ఈ విధంగా మనసును శాంతింపజేసే మాటలను పలకగా పార్వతీదేవి కంపానదీ తీరమును చేరుకుంది. అప్పుడు అక్కడ ఉన్న చెలికత్తెలలో ఒకరైన విజయ పార్వతీదేవికి నమస్కరించి శివుని గుణములను కీర్తిస్తూ అనునయంగా ఇలా పలికింది. ఓ పార్వతీదేవి, నీకు శివునికి భేదము లేదు. నీవు శివుని ప్రాణేశ్వరివి. ఆయన శక్తివే నీవు. నీవు నీ మాయను ప్రదర్శించుటకు ఇలాగా శివునికి వేరుగా కనిపిస్తున్నావు. ఆ శివదేవుని ఆదేశానుసారమే నీవు ఇక్కడకు వచ్చావు. శివాజ్ఞ దాటరానిది కదా. అందుచేత శివుడు సూచించినట్లు ఈ చూతవృక్షము కింద నీవు తపస్సు చేయవలసి ఉంది. సర్వకోరికలను విడిచిపెట్టి కేవలం శివుని ఆశ్రయించిన నీకు శివునితో కలిసి జగత్తును రక్షించడం కర్తవ్యం. శివుని నిష్కలమైన జ్ఞానముతో ఎల్లప్పుడూ తపస్సులో శివుణ్ణి దర్శిస్తూ నీవు నీ వియోగ దుఃఖమును మరిచిపోగలవు. నీవు చేయు తపస్సు వలన నీ భక్తులకు మార్గదర్శకముగాను ఆదర్శముగాను ఉండుటయే నీ కర్తవ్యము. విజయ పలికిన ఆ చక్కని పలుకులను విని పార్వతి తనను తాను నిగ్రహించుకుని ఆహ్లాదకరమైన కంపాతీరములోని చూతవృక్షము కింద తపస్సు చేయడం ప్రారంభించింది. ఆభరణములన్నింటినీ విసర్జించి రుద్రాక్షమాలను ధరించింది. దివ్యమైన వస్త్రములను వదిలి రెండు వల్కములను మాత్రమే ధరించింది. చక్కటి ముంగురులను కలిపి వెంట్రుకలను తపస్విని వలె చుట్టుకున్నది. కుంకుమ లేపనమును వదిలి శరీరమునకు భస్మమును అలంకరించుకుంది. భిక్షాటనముతో జీవిస్తూ నియమనిష్టములతో శివపంచాక్షరిని జపించడం ప్రారంభించింది. నిర్మలమైన కంపానదీ జలములో స్నానము చేసి ఇసుకతో లింగమును చేసి శివపూజ ప్రారంభించింది. వృక్షముల నుండి పండ్లను తీసుకుని దానము, అతిథి పూజలను జరుపుతూ జనుల కష్టములను తొలగిస్తూ ఆ దేవి తాపసిక ధర్మమును అనుష్ఠిస్తున్నది. ఎండాకాలంలో పంచాగ్ని మధ్యలో, వానాకాలము బయటి ప్రదేశంలో, చలికాలము మరియు ఆకురాలే కాలములందు నీటి మధ్యలో ఉండి ఆ పర్వతరాజ పుత్రిక తపము చేయసాగింది. ప్రత్యేక పుష్పములను సేకరించేందుకు ఆమె అడవి లోపలికి వెళ్ళేది. ఇసుకతో చేసిన లింగమునకు ధ్యానము, ఆవాహనము మొదలగు పదహారు ఉపచారములతో కూడిన పూజలు, ధూపదీప నైవేద్యములతో భర్తను ఆ సతి పూజిస్తున్నది.
అప్పుడు శివుడు అంబికను పరీక్షించుటకు కంపానదిలో బ్రహ్మాండమైన వరదను సృష్టించాడు. కంపా ప్రవాహము అతి తీవ్రంగా ఉప్పొంగుటను చూసి నియమబద్ధంగా నిశ్చలంగా పూజ చేస్తున్న పార్వతిని విజయ మొదలైన చెలికత్తెలు బిగ్గరగా పిలిచారు. ఓ తల్లి, కంపానది పొంగుచున్నది, పూజను ఆపి రమ్ము. తల్లి, తక్షణమే తీరమునకు రమ్మని వారు గొంతెత్తి పిలువగా కన్నులు మూసుకుని శివధ్యానము చేస్తున్న పార్వతి కన్నులు తెరిచి కంపానది యొక్క ఉధృతము చూసి, అయ్యో, నా పూజకు విఘ్నము వాటిల్లినదే అని బాధపడి మొదలుపెట్టిన పూజను ఆపకూడదు కదా. ఈ జగత్తులో పుణ్యాత్ములకు బహుశా ఆరంభించిన పనులకు ఇలా విఘ్నములు సంభవింపవు కాబోలు. వారి కోరికలు తప్పక తీరును. ఇప్పుడు ఈ వరద వలన నేను పూజించే ఇసుకలింగము నీటిలో కరిగిపోవును కాబోలు. ఈ లింగము నశించినచో సద్భక్తుల కోరికలన్నీ నశించును. ఈ వరద శివమాయ కాబోలు. నా భక్తిని పరీక్షించుటకు శివుడే దీనిని సృష్టించి ఉంటాడు అనుకొని దేవి ఆ ఇసుకలింగమును చేతులతో గట్టిగా చుట్టుకుని దానిని గుండెకు హత్తుకుని నిశ్చలముగా కూర్చున్నది. ఆమె చుట్టూ కంపానది ఎంతో వేగముగా ప్రవహిస్తున్నా ఆమె చలించలేదు. తాను గుండెకు హత్తుకున్న ఆ లింగమునకు మనస్సులో నమస్కరించుకుని కన్నులు మూసుకుని ధ్యానంలో ఉండిపోయింది. శరీరం మొత్తం వణుకు, చెమట, పులకరింత, సిగ్గులతో ప్రణయమయమై ఆమె లింగమును క్షణము కూడా వదలలేని కదలలేని స్థితిలో ఉండిపోయింది. అప్పుడొక ఆకాశవాణి వినిపించింది. ఓ బాల, ప్రవాహము చాలా బలంగా ఉంది, లింగమును విడువుము. నీ చేత అర్చింపబడిన ఈ లింగము సకల జనుల చేత దేవతల చేత పూజింపబడును. నీ తపస్సు చేత ధర్మము ఆచరించబడినది. ఈ లింగ దర్శనము చేత మానవులు కృతార్థులు అవుతారు. నేను తేజోరూపముతో అరుణాచలమనే పేరుతో లోక రక్షణ కొరకు ఉద్భవించాను. సర్వలోకములను పాపముల నుండి రుణముల నుండి విముక్తులను చేస్తాను. కనుక అరుణాచలమను పేరుతో స్థిరమైన లింగము ప్రసిద్ధమైనది. అనేక మంది సిద్ధులు ఋషులు కైలాసమును మేరుపర్వతమును విడిచి ఇక్కడ నివసించుటకు వస్తారు. పూర్వము నా అంశతో జన్మించిన బ్రహ్మ విష్ణువులు అజ్ఞానము చేత కలహించుకున్నప్పుడు నేను నా తేజోరూపముతో వారి మధ్య ఆవిర్భవించాను. బ్రహ్మ హంసరూపముతోనూ విష్ణువు వరాహ రూపముతోనూ నా శిరస్సు పాదములను కనుగొనడానికి ప్రయత్నించి విఫలమై నాకు ప్రణమిల్లి నన్ను భక్తితో స్తుతించారు. అప్పుడు నేను వారి పట్ల ప్రసన్నుడనై వారి ప్రార్థనను అనుసరించి జగద్రక్షణ కొరకు స్థావరలింగము రూపంలో అవతరించాను. నేను గౌతమ మహర్షిని పిలిచి అరుణాచల మహత్యమును వింటూ అక్కడ తపము ఆచరిస్తుండమని ఆజ్ఞాపించాను. ఆ అరుణాచలంలో నేను నీకు సర్వపాప పరిహారము కొరకు తేజోరూపముగా దర్శనమిస్తాను. అశరీరమైన శివుని వాక్కులను విన్న తర్వాత పార్వతీదేవి అరుణాచలమునకు బయలుదేరింది.
కంపాతీరమున తన సేవకై వచ్చిన దేవతలను ఋషులను చూసి కరుణతో పార్వతీదేవి ఇలా అన్నది. ఓ దేవతలారా, ఋషిపుంగవులారా, మీరందరూ కంపాతీర క్షేత్రములోనే నిలిచి మీ మీ నియమములను అనుష్ఠించండి. నా కుచములు, చేతి కంకణముల నొక్కులు, ముద్రలు గల ఈ సైకతలింగమును ఎల్లప్పుడూ భక్తితో పూజించండి. నేను రాత్రింబగళ్ళు నిష్కల రూపుడైన అరుణాచలుని మంత్రములతోటి పూజిస్తాను. నా తపస్సు వలన ధర్మమును అనుష్ఠించుట ద్వారా నేను పూజించిన ఈ సైకతలింగము దర్శన మాత్రము చేత సర్వులకు కోరిన కోరికలు నెరవేరును. సర్వకామ ప్రదాయిని అగుట వలన కామాక్షి అనే పేరుతో జనులు నన్ను పూజిస్తారు. నేను మహాతేజోరూపుడైన శివుని ఆజ్ఞ మేరకు అరుణాచలమును చేరుకుంటాను. అక్కడ తీవ్ర తపముచే శివుని మెప్పించి వరములను పొందిన తర్వాత మీరందరూ కలిసి వచ్చి అక్కడ నన్ను దర్శించండి అని పార్వతి అక్కడ ఉన్న అందరినీ వదిలి శివుని ఆజ్ఞను నెరవేర్చేందుకు సఖులతో కూడి దివ్య దుందుబులు మ్రోగుచుండగా బయలుదేరింది. లోపల తేజోమయమై బయటకు పరమశాంతంగా కనిపిస్తున్న అరుణాచలమునకు చేరుకున్నది. ఆ స్థావరలింగమునకు నమస్కరించి కుతూహలముతో సిద్ధగణములు యోగిగణముల కొరకు వెతకి ఆ దేవి అత్రి, భృగు, భరద్వాజ, కశ్యప, అంగీరస, కుత్స, గౌతమ మహర్షులను, ఇతర సిద్ధులను, విద్యాధరులను, దేవతలను, వరముల కొరకు అరుణగిరిపై తపస్సు చేసేవారిని చూసింది. అరుణగిరిని చుట్టి గంగా మొదలగు నదులు అరుణాచలుణ్ణి సేవిస్తున్నాయి. ఇదే అరుణాచలము అని పార్వతీదేవి మాటిమాటికి నమస్కారం చేసింది. మహర్షులందరూ ఆమెకు ఆతిథ్యం ఇవ్వాలని ప్రయత్నించగా పార్వతీదేవి శివాజ్ఞ చేత నేను గౌతమ మహర్షికి అతిథిగా ఉండటమే నా కర్తవ్యము అని పలికి గౌతమాశ్రమము చేరుకున్నది. గౌతమ మహర్షి శివభక్తులలో అగ్రగణ్యుడు, తపోనిధులలో ముఖ్యుడు. ఆయన సమిధలను దర్భలను సేకరించుటకు అడవిలోకి వెళుతూ ఆశ్రమమునకు వచ్చిన అతిథులను సేవించండి అని శిష్యులను ఆదేశించాడు. మహర్షి దర్శనం కోసం దేవి వారి ఆశ్రమమునకు వచ్చి మహర్షి గురించి ప్రశ్నించింది. శిష్యులు ఆమెను సాదరముగా ఆహ్వానించి కాళ్ళు కడుక్కొనుటకు నీళ్లను ఇచ్చి తర్వాత ఫలములతో ఆమెను సేవించారు. ఒక్క క్షణం ఉండు తల్లి అని ఒక శిష్యుడు ప్రార్థించాడు. మరొక శిష్యుడు మహర్షి వద్దకు పరిగెత్తాడు. దేవి ప్రవేశించిన తక్షణమే ఆశ్రమములన్నీ ఫలపుష్పములతో నిండిపోయాయి. సమిధలతో దర్భలతో వస్తున్న గౌతమ మహర్షి ఈ ప్రకారం తన ఆశ్రమము అప్పటికప్పుడు శోభాయమానంగా ఉండుట చూసి ఆశ్చర్యచకితుడైనాడు. ఆయన దివ్యదృష్టి చేత జగన్మాత రాకను తెలుసుకుని లోకమాతను దర్శించుటకై అతివేగముగా ఆశ్రమానికి చేరుకున్నాడు.
శిష్యులు ఆయనను సమీపించి అమ్మ వచ్చిన వృత్తాంతమును తెలియజేశారు. జగన్మాత ఆయన ఆశ్రమమునకు రావడం తన భాగ్యముగా, శివప్రసాదముగా భావించి శీఘ్రమే గౌతముడు ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ తర్వాత కథను నేను మీకు నెక్స్ట్ పార్ట్లో వివరిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Don't forget to subscribe. Thank you.